Good morning friends, budget class continue చేద్దాము. ఈ రోజు విద్యారంగానికి కేటాయింపులు అంటే బడ్జెట్లో విద్యారంగానికి ఎంత కేటాయించారు 25-26 అంటే ఈ ఇయర్ బడ్జెట్లో విద్యారంగానికి 1,28,639 కోట్లు కేటాయించారనమాట. ఓకేనా? అదే లాస్ట్ ఇయర్ 24-25 ఎంత కేటాయించారంటే 1,14,000 కోట్లు కేటాయించారు. సో ఈ 1,28,639 కోట్లలో డిపార్ట్మెంట్ ఆఫ్ స్కూల్ అండ్ లిటరసీకి ఏమో 78,572 కోట్లు కేటాయించారు. హైయర్ ఎడ్యుకేషన్కి వచ్చేసి 50,077 కోట్లు కేటాయించారనమాట. ఓకేనా? నెక్స్ట్ దేశంలో గత 10 సంవత్సరాలలో అంటే 2014 నుంచి అంటే నరేంద్ర మోడీ గవర్నమెంట్ వచ్చిన దగ్గర నుంచి 10 ఇయర్స్లో 23 ఐఐటీలలో విద్యార్థుల సంఖ్య 65,000 నుంచి 1,35,000కు పెరిగింది అని చెప్తున్నారు. ఓకేనా? అట్లాగే 2014 తర్వాత ఏర్పడినటువంటి 5 ఐఐటీలలో అదనపు మౌలిక సౌకర్యాలు కల్పించనున్నారు. నెక్స్ట్ వీటితో 6,500 మంది అంటే ఈ మౌలిక సౌకర్యాలు కల్పించడం వల్ల ఎక్స్ట్రా 6,500 మంది విద్యార్థులకు లబ్ధి కలుగుతుంది. ఓకేనా? అట్లాగే పాట్నా ఐఐటీని కూడా విస్తరించనున్నారు. నెక్స్ట్ ఐఐటి ఐఐఎస్సీలలో సాంకేతిక పరిశోధనల కోసం ఈ ఏడాది 10,000 ఫెలోషిప్ నిధులు. ఓకేనా? అంటే ఐఐటి ఐఐఎస్సీలో ఎవరైతే అంటే రీసెర్చ్ చేయాలనుకుంటారో ఆ రీసెర్చ్ చేయాలనుకునే వాళ్ళకి వాళ్ళ ఫెలోషిప్స్ ఇస్తారు కదా, ఆ ఫెలోషిప్ల కోసం ఈ ఏడాది బడ్జెట్లో 10,000 ఫెలోషిప్లకు నిధులు సమకూర్చనున్నారనమాట. అంటే 10,000 మందికి నిధులు సమకూర్చనున్నారు ఫెలోషిప్ ఇవ్వడానికి. నెక్స్ట్ ఏఐ సెంటర్ ఆఫ్ ఎక్సలెన్స్కి 500 కోట్లు. నైపుణ్య అభివృద్ధి ఏఐ తెలుసు కదా, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ సెంటర్ ఆఫ్ ఎక్సలెన్స్కి 500 కోట్లు కేటాయించారు. నైపుణ్య అభివృద్ధి ఉన్నత విద్యలో పెట్టుబడులపై దృష్టి సారించడానికి దేశవ్యాప్తంగా 5 జాతీయ నైపుణ్య కేంద్రాలు ఏర్పాటు చేయనున్నారు. అంటే నైపుణ్య అభివృద్ధి వాళ్ళకి శిక్షణ అందించడం కోసం, నైపుణ్యాలను అభివృద్ధి చేయడం కోసం, ఉన్నత విద్యలో పెట్టుబడులు పెట్టడం కోసం దేశవ్యాప్తంగా 5 జాతీయ నైపుణ్య కేంద్రాలు ఏర్పాటు చేయనున్నారు. నెక్స్ట్ భారత్ నెట్ తెలుసు కదా మనకి, ఇంటర్నెట్ బ్రాడ్బ్యాండ్. ఓకేనా? సో ఈ బ్రాడ్బ్యాండ్ నెట్ భారత్ నెట్ ప్రాజెక్టులో భాగంగా అన్ని ప్రభుత్వ ఉన్నత పాఠశాలలకు కూడా బ్రాడ్బ్యాండ్ సౌకర్యం కల్పించనున్నారు. నెక్స్ట్ విద్యార్థులలో శాస్త్రీయ దృక్పథాన్ని పెంపొందించే లక్ష్యంతో రానున్న 5 సంవత్సరాలలో ప్రభుత్వ పాఠశాలలో 50,000 అటల్ టింకరింగ్ ల్యాబ్లని స్థాపించనున్నారనమాట. అంటే విద్యార్థుల్లో రీసెర్చ్ అంటే వాళ్ళకి టెక్నికల్ నాలెడ్జ్ పెంచడం కోసం, ఓకేనా, వాళ్ళ నాలెడ్జ్ ఇంప్రూవ్ చేయడం కోసం శాస్త్రీయ దృక్పథాన్ని పెంపొందించే లక్ష్యంతో ఈ 5 ఇయర్స్లో రానున్న 5 ఇయర్స్లో గవర్నమెంట్ స్కూళ్ళలో 50,000 అటల్ టింకరింగ్ ల్యాబ్లని స్థాపించాలనుకున్నారు. అది కూడా ఈ బడ్జెట్లో మనకి తెలపడం జరిగింది. సో నెక్స్ట్ ఏంటి అంటే ఐఐఎంలకి, ఓకేనా, ఐఐఎంలకి 251 కోట్లు, అంటే లాస్ట్ ఇయర్ ఏమో 227 కోట్లు కేటాయించారు, ఈ సంవత్సరం 251 కోట్లు పెంచారనమాట. నెక్స్ట్ పీఎం ఇంటర్న్షిప్ కింద రానున్న 10 సంవత్సరాల్లో 4.1 కోట్ల మంది యువతకి ఉపాధి కల్పించనున్నారనమాట. ఓకేనా? సో భారతీయ భాషా పుస్తక్ అనే పథకం కింద పాఠశాలలు, ఉన్నత విద్యాలయాల విద్యార్థులకు అన్ని భారతీయ భాషలపై అంటే ఇండియన్ లాంగ్వేజెస్ అన్నిటిపై కూడా డిజిటల్ బుక్స్ అనేవి అందించాలి అని అనుకుంటున్నారు. ఈ డిజిటల్ బుక్స్ అందించే ప్రోగ్రామ్ పేరు భారతీయ భాషా పుస్తక్ అనమాట. నెక్స్ట్ రానున్న 5 సంవత్సరాల్లో దేశవ్యాప్తంగా 75,000 కొత్త మెడికల్ సీట్లు, అంటే వచ్చే 5 ఇయర్స్లో మనకి ఇండియా మొత్తం మీద మెడికల్ సీట్లు అనేది 75,000 పెంచనున్నారనమాట. ఓకేనా? నెక్స్ట్ మైనారిటీ విద్యార్థుల విద్యా సాధికారత కోసం 678 కోట్లు కేటాయించనున్నారు. PM schools for rising India scheme కోసం 7,500 కోట్లు, అంగన్వాడీల కోసం 21,960 కోట్లు, ఏకలవ్య మోడల్ స్కూల్స్ కోసం 7,089 కోట్లు, ఇండియా ఏఐ మిషన్ ద్వారా 2,000 కోట్లు, ఖేలో ఇండియా ద్వారా 1,000 కోట్లు అనమాట. ఇవన్నీ కూడా ఈ బడ్జెట్లో కేటాయింపులు అనమాట. ఇది ఎడ్యుకేషన్ అంటే విద్యకు సంబంధించి. నెక్స్ట్ హెల్త్, మెడికల్ వైద్య రంగానికి బడ్జెట్. వైద్య రంగానికి 2025-26లో అంటే ఈ ఇయర్ బడ్జెట్లో 99,858.56 కోట్లు కేటాయించారు. 2024-25లో ఏమో 89,974.12 కోట్లు కేటాయించారనమాట. అంటే 2024-25తో పోలిస్తే ఈ ఇయర్ కేటాయింపులు అనేది 11% అధికం అనమాట.
అట్లాగే మెడికల్ సీట్లు 10,000కు పెంపు. ఓకే, జిల్లా ఆసుపత్రుల్లో డే కేర్ క్యాన్సర్ సెంటర్లను ఏర్పాటు చేయాలనుకుంటున్నారు. ఓకేనా? ఈ డే కేర్ సెంటర్స్ ఈ అకాడమీ అంటే ఈ ఇయర్లో 25-26లో 200 కేంద్రాలు నెలకొల్పనున్నారనమాట. ఓకేనా? మొత్తం డే కేర్ క్యాన్సర్ చికిత్సా కేంద్రాలు ఏర్పాటు చేయాలనుకున్నారు. ఈ ఇయరే ప్రతిష్టాత్మకంగా 200 కేంద్రాలు నెలకొల్పనున్నారనమాట. అట్లాగే సో మెడికల్ ఫీల్డ్లో ఈ ఇయర్ లాస్ట్ ఇయర్ ఎంత అనేది కంపారిజన్ కూడా ఇచ్చారమ్మా. ఆయుష్ మంత్రిత్వ శాఖకి ఈ సంవత్సరం 3,992 కోట్లు కేటాయిస్తే లాస్ట్ ఇయర్ 3,497 కోట్లు, అంటే లాస్ట్ ఇయర్తో పోలిస్తే ఈ ఇయర్ 14.15% అధికం అనమాట. జాతీయ విద్యా మిషన్కి ఈ ఇయర్ 37,226.92 క్రోర్స్ అయితే లాస్ట్ ఇయర్ 36,000. ఆయుష్మాన్ భారత్కి ఇయర్ 9,406 అయితే లాస్ట్ ఇయర్ 7,605 క్రోర్స్. జాతీయ టెలి మానసిక వైద్య కార్యక్రమం కోసం ఈ ఇయర్ 79.60 కోట్లు అయితే లాస్ట్ ఇయర్ 45 క్రోర్స్. జాతీయ డిజిటల్ హెల్త్ మిషన్ కోసం ఈ ఇయర్ 340 అయితేనేమో లాస్ట్ ఇయర్ 225 క్రోర్స్. ఢిల్లీ ఎయిమ్స్కి వచ్చేసి ఈ ఇయర్ 5,200 క్రోర్స్ అయితే లాస్ట్ ఇయర్ 5,000 క్రోర్స్. ఐసీఎంఆర్ కోసం 3,125.5 కోట్లు ఈ సంవత్సరం ఈ ఇయర్ అయితే 2,869.99 కోట్లేమో లాస్ట్ ఇయర్ అనమాట. ఓకేనా? ఇవి వైద్య రంగంలో ఈ ఇయర్ జరిగినటువంటి బడ్జెట్ కేటాయింపులు అనమాట. ఓకేనా? సో మీకు ఈ క్లాస్ అర్థమైంది అని అనుకుంటే జస్ట్ కామెంట్ ద్వారా నాకు తెలియజేయండి. సో ప్లీజ్ నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకేనా? So thank you very much.